BODHI ప్రేక్షకులకు నమస్సులు. జూన్ నాలుగున విడుదలయ్యే ఫలితాల గురించి ఈరోజు మనం మాట్లాడుకుందాం. సుమారు సంవత్సరం నుంచి మనలో చాలామంది అదే పనిగా వాళ్ళ యొక్క సొంత విషయాలను, సొంత పనులను కూడా పక్కన పెట్టి రాబోయే ఎన్నికల గురించి, ఎన్నికల్లో ఎలా ఉంటుంది, ఎట్లాంటి స్ట్రాటజీస్ మనం ఫాలో అవ్వాలి, ఇట్లాంటి విషయాల మీదే చర్చించుకుంటూ వాళ్ళ అనుచరులతో చర్చిస్తూ కొన్ని కోట్ల విలువైన సమయాన్ని మనలో చాలామంది వృధా చేశారు. మే పదమూడున తెలుగు రాష్ట్రాల్లో ఎన్నికలు నిర్వహించడం కూడా జరిగింది. ఈసారి ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు చాలా రసవత్తంగా కూడా సాగిన విషయం మనందరికీ తెలిసినదే. దేశ విదేశాల నుంచి ఒక సంక్రాంతికి వచ్చినట్లుగాను లేదా జాతరకు వచ్చినట్లుగాను ఆ వాటర్లో చూస్తుంటే ఒక విధంగా అభినందించాలి, మరొక విధంగా వాళ్ళ యొక్క అంతరంగాన్ని అర్థం చేసుకుంటే జాలి కూడా వేస్తుంది. ఎందుకు అంటే ఈ ఎన్నికలు కేవలం కుల ప్రాతిపదికగా కూడా చాలా వరకు జరిగినాయి. కేవలం కులాన్ని బట్టి, ఈ కులం వాడు మనవాడు కాబట్టి, లేదు ఈ పార్టీ మన కులం కాబట్టి ఆ కుల పార్టీలు రావాలి అని చెప్పి రెండు ప్రధాన పార్టీలు కూడా కొట్టుకు చావడం చూస్తుంటే ఒక విధంగా పెరుగుతున్న శాస్త్రీయతతో పాటు పెరుగుతున్న అజ్ఞానాన్ని కూడా జాలిపడవలసి వస్తుంది. కులం అనేది మన పూర్వీకులు సృష్టించింది. అది వృత్తిని బట్టి ఆ కుల నిర్ధారణ జరిగింది తప్ప పుట్టుకను బట్టి నిర్ధారణ చేయడం తప్పు. కానీ ఆ మూలాలను మనం మర్చిపోయి నేటికి కూడా దేశ విదేశాల్లో ఉన్నా సరే ఇంకా ఆ కుల జాడ్యాన్నే పట్టుకుని, ఎన్నికల్లో కూడా ఆ కులాన్నే పట్టుకుని మనం నడుస్తున్నామంటే మన భవిత ఎటుపోతుందో ఒకసారి ఆలోచించింది. ఈరోజు ఈ పార్టీ మనం కులం వాడిది అనుకున్న ప్రతి కుటుంబంలోనూ కూడా వాళ్ళ పిల్లలు అదే కులం వాళ్ళు పెళ్లి చేసుకున్నారా? లేదే. అదే మతం వాళ్ళు పెళ్లి చేసుకున్నారా? లేదే. మన ఇంట్లో మనం ఆచరించలేని ఆ కులాన్ని, మతాన్ని ఈ ఎన్నికల సమయంలో మనం రాద్ధాంతం చేసి మన విలువైన సమయాన్ని వృధా చేసుకోవడం, అదేవిధంగా అనవసర ఒత్తిడితో ఆరోగ్యాన్ని పాడు చేసుకోవడం అవసరమా? కాబట్టి జూన్ నాలుగో తారీఖు వరకు ఈ ఫలితాల గురించి ఆలోచించకండి. అయిపోయింది అయిపోయింది. కనీసం ఉన్న ఈ సమయాన్నన్నా మన యొక్క వ్యక్తిగత పనుల కోసం, మన యొక్క వ్యక్తిగత అభివృద్ధి కోసం ఆలోచన చేస్తే అనవసరమైన టెన్షన్తో ఆరోగ్యం పాడవడమే కాకుండా బంధువుల మధ్య, మిత్రుల మధ్య విభేదాలు కూడా రాకుండా ఉంటాయి. ఎందుకంటే మనకు ఒక ఆర్జక్తి ఉంది. నువ్వు అభివృద్ధి దిశగా నడిచే ఏ పనైనా సరే నిరంతరం ఆ పనిలో నిమగ్నమై ఉంటే ఇతర వ్యక్తుల గురించి కానీ ఇతర వ్యక్తుల లోపాల గురించి కానీ ఆలోచించే సమయం నీకు ఉండదు. కాబట్టి ఆ విధంగా నువ్వు అందరితోనే సఖ్యతగా ఉండడమే కాకుండా నీ వ్యక్తిగత అభివృద్ధి, మానసిక వికాసం కూడా జరుగుతుంది అంటారు. కాబట్టి మానసిక వికాసం కావాలి అంటే ఎవరికి నచ్చిన సర్వేలు వాళ్ళు పోస్ట్ చేస్తున్న ఈ ఫేక్ వీడియోలన్నీ చూస్తూ పలానా సర్వే ఇలా వచ్చింది, పలానా సర్వే ఇలా వచ్చిందని చెప్పి అనవసరంగా మన మధ్య గొడవలు, టెన్షన్స్, తిట్టుకోవడాలు ఇవన్నీ నిజంగా అవసరమా? ఇదేమన్నా మన కుటుంబానికి కానీ మన అభివృద్ధి కానీ ఏమన్నా ఉపయోగిస్తుందా?
ఒకవేళ నిజంగా నువ్వు రాష్ట్ర అభివృద్ధి కాంక్షించేవాడు అయితే కులాన్ని అప్పుడు ఆలోచించు కదా. ఒక పక్క కులం కావాలంటావు, ఒక పక్క రాష్ట్ర అభివృద్ధి కావాలంటావు, లేకపోతే జాతి అభివృద్ధి కావాలంటావు. ఒక పక్క నీ మతం వాళ్ళు ఆ మతానికి వేయకూడదు అనుకుంటుంటాం, మళ్ళీ మతాతీతమైన లౌకికవాదం కావాలి అంటుంటాం. ఆ విధంగా ఆలోచించినా సరే మేధావులైన మీ అందరినీ కూడా నేను అర్థించేది, జరిగింది జరిగింది, జరగబోయేది మన చేతుల్లో లేదు. దానికోసం మనం ఆరులు చేస్తూ ఏమవుతుందో అని చెప్పి మనం చేసే చర్చలు, మనం చేసే వాదోపవాదాలు ఎట్లాంటివంటే, ఐసీయూలో ఉన్న పేషెంట్కి ఏ విధమైన ట్రీట్మెంట్ ఇవ్వాలి అని చెప్పి లోపల సర్జన్స్ డిస్కస్ చేసుకుంటూ లోపల వాళ్ళు ఉంటే, బయటకు వచ్చిన చాలామంది ప్రిస్క్రిప్షన్స్ రాసేస్తుంటారు, ఈ విధంగా చేస్తే బాగుంటుంది, ఆ విధంగా చేస్తే బాగుంటుంది అని, లేదా పలానా చోట పలానా డాక్టర్ ఉన్నాడు అని చెప్పి రకరకాల కామెంట్స్ చేస్తారు. దానివల్ల ఆ పేషెంట్ పరిస్థితిలో మార్పు వస్తుందా? ఇది కూడా అంతే. జూన్ నాలుగు వరకు ఐసీయూలో ఉన్నట్లుగానే భావించి అదంతా కూడా ఆ డెస్టినీ ఏం జరుగుతుందో దానికే వదిలేసేయండి. ఫలితాలు వచ్చినా సరే ఆ వచ్చిన తర్వాత రెండు మూడు రోజులు ఆ ఆనందం, నగ్గినవాడు సంబరాలు చేసుకుంటాడు, ఓడినవాడు నిరాశ నిస్పృహలతో మరికొంత సమయాన్ని వృధా చేసుకుంటూ ఉంటాడు. కాబట్టి నిరాశకు అవకాశం ఇవ్వకుండా వర్తమానంలో జీవించే ప్రయత్నం చేయండి. వ్యక్తిగతంగా అభివృద్ధి చెందడానికి ఆలోచనలు చేయండి. అనవసరంగా సమయాన్ని వృధా చేస్తూ, అనవసరంగా సర్వేలు చూస్తూ మీ ఆరోగ్యాన్ని పాడు చేసుకుంటూ అనవసర వాగ్దానాలకు దక్కింది. ఈ వీడియో మీకు నచ్చితే పది మందికి షేర్ చేయండి.